అల్లు అర్జున్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చారట సాయి ధరమ్ తేజ. సో సాయి ధరమ్ తేజ అల్లు అర్జున్ ఇంటికి వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం వీళ్ళకి సంబంధించిన ఈ విషయాలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సంచలనంగా మారుతోంది. అసలు నిజంగానే వీళ్ళిద్దరికీ మధ్య మరి రైవలిటీ అయితే ఈ మధ్య బాగా పెరిగింది. ఎందుకంటే తాజాగా ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి అభిప్రాయం పూర్తిగా అయితే మారిపోయింది. అసలు అల్లు అర్జున్ చేసుకున్నటువంటి గాచారమేదంతా. అల్లు అర్జున్ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యల పట్ల తీవ్ర దుమారం అయితే రేగింది కుటుంబ సభ్యులకే. మరి అలా ఉంటే ఇంకా ఫ్యాన్స్ ఇంకెంత రియాక్ట్ అవుతూ ఉంటారు. అయితే సాయి ధరమ్ తేజ్ అయితే డై హార్డ్, తన గురించి ఇంకా ఎంతో అద్భుతంగా అయితే ఉంటారు. సో ప్రస్తుతం ఈ వ్యాఖ్యల పట్ల అందరూ ఎవరు ఏమనుకున్నా సరే పర్వాలేదు అనుకునే రేంజ్లో అయితే ఉంటారు. అందుకే ఈ విషయం పట్ల మాత్రం ఎక్కడ తగ్గేదే లేదన్నట్టుగా మన అల్లు అర్జున్ ఉంటే తగ్గాల్సింది కుటుంబ సభ్యుల దగ్గర, తప్పు లేదు అంటారు మన సాయి ధరమ్ తేజ్. అయితే తాజాగా ఇప్పుడు మెగా వర్సెస్ అల్లు అన్న గొడవకి ఆర్జ్యం పోసినట్టుగా అయితే ఉందని వాటిని క్లోజ్ చేయాలని అనుకుంటున్నారట. అందుకే ఈ విషయంపై మెగాస్టార్ చిరంజీవి గారి అనుమతితోనే మరి వెళ్ళి అల్లు అర్జున్ని కలిశారని, తర్వాత అల్లు అర్జున్ కూడా తన కుటుంబంతో పాటు ఎంతో చక్కగా వాటన్నిటిపైన మంచి జాగ్రత్తలు తీసుకున్నారని, మరి ఇటువంటి ఒక పరిస్థితిలో ఇంత దారుణమైన ఒక వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ మరి మండిపడుతున్నట్టుగా అయితే సమాచారం. ఎందుకంటే ప్రస్తుతం ఎటు చూసినా సరే ఇదే విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇటువంటి ఒక పరిస్థితిలో మన అల్లు అర్జున్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల సాయి ధరమ్ తేజ్ అయితే బాధగా వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఆ బాధని కోపోద్రిక్తంగా చూపించడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్న కారణంగానే ఆ కోపాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి మరి సలహా ఇవ్వడంతోనే ఈ విషయాన్ని పరిష్కరించుకోవడానికి వెళ్లారట. అందుకే సాయి నేరుగా అల్లు అర్జున్ని కలిసి ఈ విషయంపై ఆయన కూల్ అవుదామని చెప్పినట్టుగా తెలుస్తోంది.